సావధాన.
భద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోక్తుంగ సౌదాంతరే నిత్య శ్రీమతి మణిమయ మండలే సింహాసనే భాసురే స్వాసేన సహసేతయా ముదితయా వామాంగ విత్రాంతయా
శ్రీరామః
వివాహ సమయే కుర్యాత్
సదా మంగళం. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కోకీ కోకిల భృంగ సారక సుఖ వ్యాఘ్రాత పారావతః స్వారావైర్లలితైర్మనోజ్ఞ విపులైశ్చాయాద్రుమే నైరుతే హర్మే సుందర నీలరత్నరుచర శ్రీ దివ్యమూర్తిద్వయః శ్రీమద్వారకశైలశేఖర విభుః కుర్యాత్ సదా మంగళం. సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
విశ్వామిత్ర పరాశరోర్వ భృగవో అగస్త్య పులస్త్య క్రతుః శ్రీమానత్రిమరీచికౌస్తు పురవ శక్తిర్వశిష్టోంగిరాః మాండవ్యో జమదగ్ని గౌతమ భరద్వాజాదయస్తాపసా సస్త్రీకా మునిపుంగవాః ప్రతిదినం కుర్వంతు వాం మంగళం.
లక్ష్మీశో భువనత్రయే సావధాన.
సావధాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఆదావంబుజ సంభవాద విరతః శాంతోఖ్యతః శాశ్వత సంఫౌలామలకుండలీకనయనః పుణ్యః పురాణః పుమాన్ లోకేశ శ్రీవిచారసోమకహరో మత్స్యావతారో హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం.
సావధాన.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మానుగల.
కాహళ భూరిధ్వాన్ విజృంభణై నిజగృహై వారాంగణైః కుంజరైః వాజస్పందన దర్భగైశ్చ నిరతం సంసేవితః సర్వదా సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
నేను ఒకటి చెప్పంగానే ముగి, ఒక్కటి చెప్తాను, ఇది కాగానే ముగి. నేను ఒక్కటి చెప్తాను, ముగి. అందరినీ తలుచుకుందాం మనం.
సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానా శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన.
సావధాన. మాంధాత నహుషోంబరీష సగరో రాజా పృథుర్హే హయి శ్రీమాన్ ధర్మసుతో నలో దశరథో రామో యయాతిర్యదుః ఇక్ష్వాకుశ్చ విభీషణశ్చ భరత చోత్తానపాదోద్భవా చేత్యేతే భువి భూభుజ ప్రతిదినం కుర్యాత్ సదా మంగళం.
ఓం స్వస్తి.
సావధాన. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.
సావధాన లగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
చాలు చాలు చాలు.
ఓం స్వస్తి శ్రీకల్
కల్పద్రమకామకవే చింతారత్ననిజ్జరగజాతి విస్తారకస్య
దేవాసన ప్రళయ ప్రస్తారకస్య వివిధ గ్రహ గుమఘుమాయమాన భృంగజగల్లోల వేదితస్య మంజుల మంజీ కృతవేణ మంజులీలాలితస్య గంగాది మహాతరంగిణీ సమంగ సముచితస్య మంగళ భృంగి శృంగారసాగరస్య సకల గుణాధారస్య
మధ్యప్రదేశ్
మధ్యప్రదేశే హారణీహార పటేర కర్పూర ప్రభాతగద్దగీయమాన ధవళద్వీపే సంతాన సంతతోధ్యాన పరివృతే సంతతామృత పరిపూరితే పరేఘావలయతే హిరణ్యరత్న ప్రాకార ప్రకాశమాన నవరత్న చిత్రిత తోరణద్వార శోభితే వివిధ సౌధ విభ్రాజితే వైజయంతే నిరంతర భూమండలే దివ్య విలాసిని సహస్ర సంఖ్యాకీర్ణమాన విధి విరాజితే హరికృతఖండ సౌభాగ్య నిర్మితే పారావార ప్రాకారే వైకుంఠ నగరే విశ్వక్సేనాది ప్రధాన కింగిర మందిర సందోహ విస్మృత విశాలానేక వరణ్యా హరణ్యా సముచితాభ్యంతరిత ప్రావరణకూట్య నిరోధితస్య దుర్నిరీక్షమాణ జయ విజయాది ద్వారపాలక సంరక్షితస్య బహుళ పరిధినాగస్య బహిరంగిణీ చిత్ర విచిత్ర రత్న స్తంభ శతసహస్రకోటి భాస్వన్మహిత తేజో విశేష విష్ణూచ్యుతే మహాసభా మండపే మహాసింహాసనాధిరూఢస్య లక్ష్మీ సమేతస్య దివ్య వీద్యమాన చామరస్య బ్రహ్మేంద్ర ప్రముఖ త్రిత్రింశత్కోటి దేవతా సభా సన్నివేశస్య విశ్వక్సేన నివార్యమాన షణ్ముఖ సమర్థన కనకలస్య పురతః ప్రవర్తనస్య నర్తనావలోక సావధాన కందర్పకోటి సౌందర్యదుర్యస్య ఉత్ఫుల్ల పుండరీక సురాలలోచనస్య బహువిధ హరిభూత సింహచక్రగదావయావరదస్య అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య ప్రాసాదేన ప్రారంభ ముహూర్త శుభ ముహూర్తో భూత్వా లగ్నహోర జయక్షారణవాంస ద్వాదశాంస త్రింశాంస త్రింశదంశదానాం నిరంతరమనుకూల
వివిధ
అనుకూలాः సుబాలకే
శుభా శోభనా స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్ర శుభ ఏకాదశ స్థాన ఫలదా సుప్రసన్నా వరదా భవతు.
ఫలదావరదాः సుప్రసన్నాः సుముహూర్తా భవంతు. గోవింద
జై శ్రీరామ్.
ఓం అఘోరజక్షరపదగ్నయేద శివాపదిభ్యः సుమనా
సుమనా సువర్చాః దేవసూర్దేవకామాస్యో
దేవదో దేవకామాస్యోనాశన్న భవద్ధ్రువదేశం చతుష్పదే ధ్రువం రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం ద్రవేణ హవిషాభిషామసి అధోద ఇంద్ర కేవలేర్విశో బలిహృతస్కరదు ఆత్రాహారథబందరభో ధ్రువశిష్టావిజాజలిః విజస్తా సర్వావాంజన్రస్మిన్ రాష్ట్రమధిష్ట్రయ ఇహేవే దివాభ్యతిష్ఠా పర్వత ఇవావిజాజలిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రమధారయ ఇంద్ర ఏనమధీతర ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రవన్నయం చ బ్రహ్మణస్పతిః. గోవింద జై బోలో రామచంద్ర భగవాన్ కీ
గోవింద జై బోలో రామచంద్ర భగవాన్ కి. అమ్మా, ఇప్పటిదాకా కొట్టుకున్నది చాలుగా, వాళ్ళు కొట్టిందైనా మేం కొట్టుకుండేదైనా ఇప్పటిదాకా కొట్టుకున్నది చాలు. ఇప్పటిదాకా ఒకళ్ళకొకళ్ళ మాట ఎందుకు అనుకున్నామయ్యా అంటే,
అంటే తత్వం చారిటబుల్ ట్రస్ట్ వారికి తత్వం బోధపడిందని అర్థం, అంతే కదండి?
అవును, జై శ్రీరామ్.
తత్వం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పైనున్న వాళ్ళకి కిందున్న వాళ్ళకి తత్వం బోధపడిందని అర్థం.
ఆహా ఆహా, ఇది ఇంకా ఉత్తమం.
కాబట్టి ఎందుకు కొట్టుకున్నాము అంటే చెప్పాను కదా, మామూలుగా మాట్లాడితే ఎవరు వినరు, కాస్త అటు ఇటు అరుచుకుంటూ ఏదో వేరే చేస్తే వింటారు కాబట్టి. లేకపోతే ఆ ఇద్దరిని విడిచేయగలిగేటటువంటి శక్తి ఈ సృష్టిలో ఎవరికీ లేదు.
ఛాయేవానుగతాతవ ఎలా ఉంటుందయ్యా అంటే ఆ ఛాయ రూపము రెండు ఎవరైనా నేను నా నుంచి నా నీడని పక్కన పెట్టేస్తానండి అనగలరా? ఇప్పుడు అభిజిత్ లగ్నంలో చేశాం కదా, ఈ అభిజిత్ లగ్నంలో ఆ ఛాయ రూపము రెండు ఏకీకృతమైనటువంటి స్థితిలో ఉంటాయి. మా సిద్ధాంతి గారు అక్కడ కూర్చున్నారు. అదే విస్సు రోజుల్లో ఇంకా విశేషంగా ఉంటుంది. కాబట్టి అభిజిత్ లగ్నంలో మనం ఎందుకు చేస్తాము అంటే ఆ ఛాయ ఆ రూపము విడివిడి కాకుండా ఒకటే దాంట్లో ఉంటాయి. కాబట్టి రామచంద్రమూర్తి పుట్టింది అభిజిత్ లగ్నంలో, రామచంద్రమూర్తి కళ్యాణం జరిగేది అభిజిత్ లగ్నంలో, రామచంద్రమూర్తి పట్టాభిషేకం జరిగేది కూడా అభిజిత్ లగ్నంలోనే జరుగుతుంది. అభిజిత్ లగ్నము అంటే ఏంటో తెలుసా అమ్మా? మీరు పుల్ల నాటండి, ఆ పుల్లకి పైన తిరిగేటటువంటి సూర్యుడి యొక్క నీడ అటు ఇటు పడకుండా పూర్తిగా పుల్లలోకే మొత్తం ఉండేటటువంటి దాన్ని అభిజిత్ లగ్నము అంటారు. అయితే మిగతా రోజుల్లో కొంచెం ఒక 5 డిగ్రీల మందం పక్కకు వస్తుంది. సంవత్సరానికి 2 రోజులు మాత్రం ఆ మాత్రం మార్పు కూడా లేకుండా, ఇదంతా ఎవరో మనకి పాశ్చాత్యులు వచ్చి కొత్తగా మా నాసా నుంచి మేము చెప్తున్న రీడింగ్స్ అండి రాసుకోండి అని చెప్పినవి కాదు. లక్షల సంవత్సరాల క్రితం సనాతన వైదిక ధర్మములో ఖగోళము యొక్క వింతలన్నిటినీ గ్రహించిన మన ఋషి చెప్పినటువంటి మహద్వాక్యాలు ఒక్కసారి మన ఋషులకి గట్టిగా. ఎంతటి గొప్ప వాళ్ళమ్మా ఇవన్నీ దర్శించారంటే ఎంతటి వాళ్ళు. కాబట్టి అలాంటి ఆ అద్భుతమైన సంస్కృతిలో పుట్టిన అదృష్టవంతులం మనం. కాబట్టి వాళ్ళిద్దరూ కొట్టుకోలేదమ్మా. మన లోపల బుద్ధి ఉంది కదా, ఆ బుద్ధే సీతా అమ్మవారు. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ రామచంద్రమూర్తి. ఈ బుద్ధి ఆ రామచంద్రమూర్తిలో ఐక్యమవడము అనేటటువంటిదే కళ్యాణము. నిత్య నిరంతరము బుద్ధి రాముని యందు రమించాలి. నీవు తప్ప ఇంకొక వస్తువు లేదు రామా అని చెప్పేటటువంటి స్థితిలో మనం అందరము ఉండాలి. కదిలేవాడు కాడే రాముడు, కథలెన్నో గలవాడే రాముడు, తుది మొదలే లేనివాడే, తుది మొదలంతా తానైనాడే. కదిలేవాడు కాదు రాముడు, సర్వవ్యాపక పరబ్రహ్మ. కానీ కథలుంటాయి, ఎన్నెన్నో కథలు చెప్తాం. మా అర్చకుల వారికి, ఇక్కడ కూర్చున్న పెద్దలకి, ఆ పైన ఉన్న వాళ్ళకి మనం గనక మైకిచ్చామంటే ఆ రామచంద్రమూర్తి కథలు జీవితాంతం తుది శ్వాస దాకా ఆనందంగా చెప్పగలిగినన్ని కథలు తెలిసినటువంటి మహానుభావులు పైన కూర్చున్నటువంటి పెద్దలందరూ గట్టిగా. ఆ పండితులే కాదమ్మా, మా కరుణాకర్ సుక్కున గాని, మా లలిత్ గాని, మా పక్కన కూర్చున్నారే ఎప్పుడు అందరికీ ఊపు కలిగిస్తూ రకరకాల మాటలు చెప్తూ. ఏమండి, ఇద్దరి దగ్గర విన్నాను నేను ఈ మాట. మొట్టమొదట మా లలిత్ గారి దగ్గర విని నేను వాడేసుకున్నా కూడా. ఏమండి, గోవర్ధన పర్వతాన్ని చిటికినేలతోటి ఎత్తినవాడు కావాలి కానీ చెక్క ముక్కనెత్తలేక చతికిలబడ్డవాడు మనకెందుకండి అనే మాట ఆయన వాడారు. కాబట్టి ఇలాంటి గొప్పవైనటువంటి ధర్మంలో పుట్టినటువంటి మనమందరం ఎంత అదృష్టవంతులమమ్మా, భాగ్యవంతులం. ఈ పరాప్రకృతిని ఆ పరమాత్మలో చేర్చినప్పుడు ఏ కథలు లేనటువంటి వాడికి కథలు వస్తాయి. మా సీతమ్మ ఉంటే కథలు, మా సీతమ్మ లేకపోతే కదలకుండా ఉండడం, ఈ రెండు ఆయనలో ఉన్నాయి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అని మనం చెప్పుకుంటాం కదా. లేకపోతే స్పందించడానికి కూడా శక్తి లేనివాడు రాముడు. మనందరినీ అనుగ్రహించడం కోసం మధ్యలో ఇందాక చెప్పారే, ఆ హలములో పైనుంచి చుక్క వస్తే ప్రకృతికి అన్నం, మా అమ్మ వస్తే అన్నం, లేకపోతే ఏం లేదు. ఆ ఇరువురు ఒకటే అయినా అనుగ్రహ రూపం అమ్మది, ఆత్మస్వరూపం అయ్యది. ఆ ఆత్మస్వరూపంలో కూడా మళ్ళీ వాళ్ళు వాదనకు వస్తారేమో, ఆ అమ్మ ఎంత గొప్పదయ్యా పరాప్రకృతి దగ్గరికి వెళ్ళిపోతే అంటే కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అని చెప్పేటటువంటి స్థితి. అప్పుడు మళ్ళీ ఆ కరాంగుళి నఖోత్పన్న అంటే ఇట్లా అనాలిగా, అనాలంటే చైతన్యం కావాలి, అది మళ్ళీ మా రామచంద్రమూర్తి. కాబట్టి అభేదమైనటువంటి స్థితిలో ఆ పార్వతీ పరమేశ్వరులు, ఈ సీతారాములు, ఆ వాణి హిరణ్య గర్భులు ముగ్గురు కూడా మనల్ని ఎప్పుడూ అనుగ్రహించాలి. భారతదేశంలో ఉండే పెళ్ళిళ్ళన్నీ కూడా మళ్ళీ విడాకులు లేకుండా ఆనందంగా సీతారాముల వివాహంలాగా ఉండాలి. వాళ్ళిద్దరి గొప్పతనం ఏమిటయ్యా అంటే, ఏమండి మొగుడి మాట పెళ్ళాం వినాలా, పెళ్ళాం మాట మొగుడు వినాలా? ఇదో పెద్ద చర్చ. పెళ్ళాం మాట మొగుడు విన్నా పర్లేదు, మొగుడు మాట పెళ్ళాం విన్నా పర్లేదు, ఎటొచ్చి వీళ్ళిద్దరి మాటలు ఊళ్ళో వాళ్ళు వినకుండా ఉంటే చాలు. కాబట్టి అలాంటి స్థితిలో మనం అందరం ఉండాలి అంటే ఆ సీతారాముల్ని చూసి నేర్చుకోవాలి దాంపత్యం అంటే ఏమిటి అనేది. అంత అద్భుతమైనటువంటి సీతారాముల వారికి జీలకర్ర బెల్లం దాకా వచ్చారు కాబట్టి
శుభవేక్షణాలుగా రామచంద్ర ప్రభు సీతామాత తొలి చూపు చూస్తున్నారండి.
అబ్బా కనకన రుచిరా కనకవసన నిన్ను కనకన రుచిరా అన్నాడా లేదా?
అభ్రాదగ్ని
కామించి ప్రేమ మీర కానీ కానీ అద్భుతం.
అభ్రాదగ్ని చెప్పండి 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 కూర్చో. అభ్రాదగ్నీం వరుణాపదగ్నీం బృహస్పతే ఇంద్రాపుత్రగ్నీం లక్ష్మ్యంతాం
ఇంద్రాపుత్రఘ్నేం లక్ష్మ్యంతామస్యై సవితస్తు వా.
క్షమాణో కన్యాం పరమీక్షేత. అమ్మవారు చక్కగా ఇప్పుడు ఆ స్వామి వారిని రామచంద్ర ప్రభువుని చూస్తూ ఉన్నారటండి. తయామీతో వరుణ సమేతాం శ్రీ రామచంద్ర ప్రభువున సా కన్యాం పరమీక్షేత. మహాసంకల్పపడం కరిష్యే.
ఇప్పుడు ఆ స్వామివారి చెంతన సీతామాత యొక్క జననము, భరతఖండము అంటే ఈ వేళ రోజు మనం భరతఖండం అంటే మనం చూసేటువంటిదే మన ఖండము అనుకుంటామండి. భరతఖండం అంటే ఐరోపా దేశాలు, మరి మన పాశ్చాత్య దేశాలు, తర్వాత తురకలు పాలించేటువంటి ఈ వేళ రోజుని ఆఫ్ఘనిస్తాను, ఇండోనేషియా, ఇవన్నీ కూడా మన భారత ఖండంలోనే ఉండి ఇవన్నీ కూడా అవన్నీ కూడా మహాసంకల్పంలో ఇప్పుడు చెప్పబోతున్నారు.
ఇండోనేషియా.
చక్కగా ఆలకిద్దామండి. చిరంజీవులు చెప్తారు, చక్కగా ఆలకిద్దాం.
అయ్యా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనమంతా భాగ్యవంతులం కదా. ఎందుకు భాగ్యవంతులం?